ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి Anitha చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. జగన్ నెల్లూరు పర్యటన, ఆయన కేసులపై మాట్లాడుతూ చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని ఆమె వ్యాఖ్యానించారు. దీనిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. సుప్రీంకోర్టులో జగన్కు ఊరట లభించినప్పటికీ ఆ తీర్పును కూడా మేనేజ్ చేశారు అని Anitha అనడంపై వైసీపీ నేతలు మండిపడుతున్నారు. వైసీపీ నేతల ప్రకారం Anitha వ్యాఖ్యలు కోర్టు తీర్పును అవమానించేలా ఉన్నాయని, ఇది న్యాయ వ్యవస్థపై ప్రజలకు ఉన్న విశ్వాసాన్ని దెబ్బతీస్తుందని వారంటున్నారు. అంతేకాకుండా సుప్రీంకోర్టులో వైఎస్ విజయమ్మ, షర్మిల విషయంలో జగన్కు అనుకూలంగా వచ్చిన తీర్పును Anitha రాజకీయం చేయడంపై కూడా వైసీపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది వారి కుటుంబ వ్యవహారమని, దీనిని రాజకీయాలతో ముడిపెట్టడం సరికాదని వారు పేర్కొంటున్నారు. మరోవైపు హోంమంత్రి Anitha తన వ్యాఖ్యలను సమర్థించుకుంటున్నారు. తన వ్యాఖ్యలు కేవలం చట్టం పట్ల తనకు గౌరవాన్ని, న్యాయ వ్యవస్థపై ఉన్న నమ్మకాన్ని సూచిస్తాయని ఆమె అంటున్నారు. అంతేకాకుండా సుప్రీంకోర్టులో జరిగిన పరిణామాలపై అనుమానాలు వ్యక్తం చేయడంలో తప్పులేదని ఆమె వాదిస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. అయితే ఈ వాద ప్రతివాదాలు ఏపీ రాజకీయాల్లో కొత్త చర్చకు దారితీశాయి. అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం మరింత ముదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వివాదం రానున్న రోజుల్లో ఎలాంటి మలుపులు తీసుకుంటుందో చూడాలి.
Vangalapudi Anithamma ఏదో మాట్లాడుతుంది, ఒకసారి వినండి. Anithamma, మీరు మాట్లాడండి అమ్మా.
ఇదే జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్ క్వశ్చన్ చేస్తున్నా. నిన్న మొన్న ఏదో ఎన్సీఎల్టీలో ఒక కేసు గెలిస్తే ఏదో గెలిచాను గెలిచానని చెప్పి సంకలు గుద్దుకున్నాడండి. సారీ, ఈ పదం ఉపయోగించకూడదు. విజయం సాధించిన వీరుడిలాగా చాలా ఎక్కువగా ఆయన చాలా ఆనందపడిపోయి సాక్షి టీవీలో ఎక్కడెక్కడ ఏదేదో వేసుకున్నాడు. నువ్వు సాధించిన విజయం నీ తల్లి మీద, చెల్లి మీద. ఆ తల్లి గురించి, దేని గురించి? ఒక ఆస్తి పంపకాల గురించి.
Anitha గారు, మీరు ఈ పదం అనకూడదో లేదో అంటూనే ఏదేదో మాట్లాడుతున్నారు. ఆస్తి పంపకాల గురించి, తల్లిపైన చెల్లిపైన విజయం సాధించామని పొంగిపోతున్నావా అని చెప్పేసి మాట్లాడుతున్నారే. ఇది ఒక తల్లికి, ఒక కుమారుడికి, ఒక కుమార్తెకు సంబంధించిన విషయం అయితే ఎందుకు పచ్చ కుక్కలు ఇంతకుముందు ఓ అని మురిగినారు? అదే విషయాన్ని పచ్చ మీడియాలో ఒక నెల రోజులు సినిమా ఎందుకు ఆడించినారు? ఆ రోజు నీకు చెప్పాలని అనిపించలేదా? ఇది కుటుంబ వ్యవహారం, మనం దీని గురించి మాట్లాడకూడదు, రాజకీయాలకు కుటుంబ వ్యవహారాలకు సంబంధమేముంది, పైగా పచ్చ మీడియాలో దీని గురించి ఎందుకు డిబేట్లు పెడుతున్నారు, పనికి మాలిన వెదవల్లారా, సన్నాసుల్లారా అని ఆ రోజు నువ్వు ఎందుకు మాట్లాడలేదు అనితమ్మ? ఈరోజు సమాధానం కూడా లేకపోతే సంబరాలు కూడా తల్లిపైన విజయమో చెల్లిపైన విజయమో అని కాదమ్మా అనితమ్మ, మురిగిన కుక్కలపైన విజయం అని చెప్పేసి మేము సంబరాలు చేసుకుంటున్నామమ్మా. ఆ రోజు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది తప్పు అన్నారో వాళ్ళను లాగి పెట్టి చెంపకేసి చెప్పుతో కొట్టినట్టు ఈరోజు ఎన్సీఎల్టీ సమాధానం ఇచ్చిందని చెప్పేసి మేము సంబరాలు చేసుకుంటున్నాం అనితమ్మ. ఆ రోజు మాట్లాడింటే నీకు ఈరోజు మాట్లాడే హక్కు ఉండేది అనితమ్మ. నువ్వు ఈరోజు మాట్లాడకూడదు అనితమ్మ. ఓకే అమ్మా.